వాళ్ళను తిట్టొద్దు, కొట్టిన వాళ్ళను కొట్టద్దు, మన ఎగతాళి చేసిన వాళ్ళను క్షమిద్దాం. మన దగ్గర తీసుకొని ఇయ్యకుండా ఉన్నవారిని కూడా మనం తిట్టద్దు, క్షమించి వదిలేద్దాం. ప్రేమతోటే ప్రభు మరి ఆ రాజ్యమును కట్టిండు. ఆయనది ప్రేమ రాజ్యం. మన రాజ్యం కక్షతో ఉండే రాజ్యం, మనది పగతో ఉండే రాజ్యం, ఆయనది క్షమించే రాజ్యం. హల్లెలూయా. అందుకనే ఆయన దేవుడు, అందుకనే మనం మనుషులం. ఈ రోజు నుంచి మనం ఒకరి పట్ల ఒకరం క్షమాపణ కలిగి దేవుని రాజ్యం కడదాం. హల్లెలూయా. రెండో మాట చదువుకుందాం.
లూకా సువార్త 23వ అధ్యాయమును 43వ వచనము. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్తున్నాను.
చాలు. అంటే ఇద్దరు దొంగలు ఉంటారమ్మా. ఇద్దరు వారు యూదా పట్టణంలో, యెరూషలేము పట్టణంలో తప్పు చేస్తారు. తప్పు చేసి ఏం చేస్తారంటే తీర్పు దగ్గర వారికి మరణ శిక్ష పడుతుంది. బాగా వినండి అయ్యా, కొద్ది నిమిషాలే. మరణ శిక్ష పడుతుంది. మరణ శిక్ష పడితే యేసు ప్రభును ఇట్లా మేకులు కొట్టి సిలువకి ఎత్తే వాళ్ళని కూడా కుడి పక్కన ఎడమ పక్కన ఎత్తారు. ఒక వ్యక్తి అనుకుంటాడు, నువ్వు నిజంగా దేవుడవైతే నిన్ను నువ్వు కాపాడుకొని మమ్మలను కాపాడొచ్చు కదా అని ఒక దొంగ అంటాడు. రేయ్ నోరు ముయ్యి, మనం దొంగలము, హంతకులము, మనకిది పడవలసింది న్యాయమే, మనం చాలా తప్పులు చేసినాం. యేసు ఏ తప్పు చేయక గుడ్డోనికి సూపునిచ్చిండు మన దగ్గర, మూగోనికి మాటనిచ్చిండు, చెవిటోనికి వినికిడినిచ్చిండు, రక్తధారాలతో ఉన్న వారిని ముట్టి బాగు చేసిండు, పిల్లలు లేనోనికి పిల్లల్నిచ్చిండు, చచ్చిపోయినోని తిరిగి లేపిండు. ఆయన ప్రార్థన చేస్తే అనేకమైన అద్భుతాలు జరిగినాయి. ఇది మనకు న్యాయమే అని ఇంకొక దొంగ అని ఏం చేస్తాడో తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా? అయ్యా నన్ను నీ రాజ్యంలో చేర్చుకోవా అంటాడు. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఒకరిని పోల్చుకొని ఉండొద్దు. వాడు పెద్ద తప్పు చేసిండు, వీళ్ళు ఈ తప్పు చేసిండు, ఆ తప్పు చేసిండు, నేను నయమే కదా అని అనుకోవద్దు సుధాకర్. మనం ఏం చేయాలంటే, అయ్యా నన్ను క్షమించు, నన్ను నీ రాజ్యంలో చేర్చుకోమని ఈ దొంగ అడిగినట్టుగా నువ్వు అడగాలి. అడిగినప్పుడు ఏమైతే తెలుసా? ఈ గర్విష్ఠిగా నేను నీతిపరుణ్ణని తనకు తాను విర్రవీగినోడు నరకానికి వెళ్ళిపోయాడు. కానీ తగ్గించుకొని అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకోండి, నేడు నువ్వు నాతో పరదైసులో ఉందువు గాక. హల్లెలూయా. జీవవృక్షపు పండు తిన్నాడు ఆయన. అంటే యేసు ప్రభుతోటి ఆ బంగారు వీధుల మధ్యలో నడిచిండు. హల్లెలూయా. ఇది రెండో మాట. మనం ఒకరిని పోల్చుకొని ఉండద్దు, వాళ్ళు పెద్ద తప్పు చేసిండ్రు కదా, మనం ఏ తప్పు చేయలే కదా అని మనం తప్పులు చేయొద్దు. మనం క్షమాపణ దేవుని దగ్గర అడిగి మనం నీతిగా నడవాలి. రెండో మాట అర్థం అది. మూడో మాట.
యేసు తన తల్లియును తాను ప్రేమించిన శిష్యుడును దగ్గరనున్న నిలిచి ఉండుట చూసి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
చాలు. యోహాను గారికి తన తల్లిని అప్పగించిండు. ఎందుకు అప్పగించిండంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజులలో ఏం చేస్తున్నారు తెలుసా? డబ్బు తల్లిదండ్రులు సంపాదించగానే ఇయ్యగానే ఏం చేస్తున్నారు? అనాథాశ్రయాలలో వేస్తున్నారు, లేకపోతే వదిలిపెడుతున్నారు. జాబ్ రాగానే అమెరికాకో, దుబాయో, లండనో, ఈ దేశమో ఆ దేశమో వెళ్ళిపోతే తల్లిదండ్రులు అనాథాశ్రయంలో వేసి డబ్బు ఇస్తున్నారు, మా అమ్మని చూసుకోమని పనులు పెడుతున్నారు. కానీ తల్లిదండ్రులు పట్టించుకోవడం లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేసిండంటే తల్లికి అన్యాయం జరగద్దని ఒక శిష్యుని చేతిలో పెట్టి తల్లిని అప్పగిస్తాడు. అంటే తల్లిని ఎంతగానో ప్రేమించిండు. నీవు నీ తల్లిని నీ తండ్రిని ప్రేమిస్తున్నావా? ప్రియమైన దేవుని బిడ్డలారా, మొన్నటి దినమందు మన గూడూరు బ్యాంకులో వారి తాతయ్య మరి ఎంతో డబ్బు సంపాదించాడు. తన అకౌంట్లో సంతకం పెడితే మరి దాదాపు 1 లక్ష రూపాయల దాకా వస్తాయి. అయితే వాళ్ళ తాతయ్యని అంటున్నాడు కదా, రే ఇక రారా అంటున్నాడు మనోడు. వాని వయసు ఒక 25 సంవత్సరాలు ఉంటాయి. ఇక రారా అంటున్నాడు. ఏం కావాలని అడిగితే తాతయ్య వాడని బూతి మాటలు తిడుతున్నాడు. ఆ తాతయ్యకు చెవులు నత్తలేవు. నాకు అనిపించింది, అరే నువ్వు మనిషివేనారా అలా మాట్లాడుతున్నావు అన్న. అనగానే ఏయ్ అంటున్నాడు నాకేళ్ళు చూసి. ఏయ్ అనగానే ఆడున్న వాళ్ళందరూ సీరియస్ అయ్యారు. వీడికి ఒక్క పైసా కూడా ఇయ్యను తీసినాక అంటాడు మనోడు. అంటే కష్టపడి సంపాదించి చెమట కొడితే వీడిని ఆంబోతులాగా పెంచితే వీడు ఎలా మాట్లాడుతున్నాడు? గౌరవం లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు చూడండి, తల్లిని ఎంతగానో ఒక యోహాను శిష్యుని చేతిలో పెట్టిండు, తల్లిని గౌరవించిండు. మనం తల్లిని తండ్రిని గౌరవించాలి ఫస్ట్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా పిల్లలకు అన్యాయం చేయాలని చూడు. వాడు చూసినట్టయితే వాడు తండ్రి కాదు, వాడు రాక్షసి, వాడు మూర్ఖుడు. నిజంగా చెప్తున్నా, తల్లి తండ్రి పిల్లలను ప్రేమిస్తారు. కానీ పిల్లలు ఏం చేసిందంటే తల్లిదండ్రులను గౌరవించాలి. అది నువ్వైనా నేనైనా వాక్యం వింటున్నావు, ప్రతి ఒక్కరూ తల్లిని తండ్రిని గౌరవించాలి. హల్లెలూయా. ఇది మూడో మాట. నాలుగో మాటకి వెళ్దాం.
మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనం. ఇంచుమించు 3 గంటలైనప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము.
హల్లెలూయా. అంటే యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీదకి వచ్చిండు. వచ్చినాక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అప్పగించిన పనిని అంతా చేసి ముగించి ఆయన సిలువలో నరక యాతన పడుతూ ఆయన అంటాడు, నా దేవా నా దేవా నన్నెందుకు చేవిడిచితివి? ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమైతే ఏం చేస్తాం తెలుసా? నన్ను ఎందుకు కన్నావు, నన్ను ఎందుకు పెంచావు, ఏం చేసావని రకరకాలుగా విమర్శన చేస్తాం. కానీ యేసు ప్రభు మారు మాట మాట్లాడకుండా అప్పగించబడిన పనిని క్లుప్తంగా చేశాను. హల్లెలూయా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మేము అప్పుడప్పుడు ఈ రోజు నేను క్షమాపణ కోరుకోవాలి ప్రభును. అప్పుడప్పుడు, ప్రభువా, ఈ కొమరంభీం పట్టణాన్ని ఎందుకు ఇచ్చావయ్యా? ఎవరు లేరు మాకు, మేమే ఈడికి వచ్చి గంటల పడ కూర్చొని మేము వచ్చినాక వీళ్ళు తానాలు చేయడం ఏంది, ఇదంతా పరిస్థితి ఏంది, అసలు ఎందుకు రావాలి ప్రభువా అని నేను అప్పుడప్పుడు విమర్శన చేసుకొని మేము ఏడుచుకుంటూ వెళ్ళిపోతాం. మేము ఏడవడం మీకు మంచిదా? కాదు. మీకు ఫోన్లు చేస్తాం, మరలా వచ్చి మేము వచ్చినాక కూడా గంట సేపటికి తయారవుతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా 33 సంవత్సరాలు ఈ భూమి మీదకి వచ్చి పనిచేసి ఆయన సిలువలో ప్రాణం పెట్టి, "నా దేవా, నా దేవా, నన్నేలా విడిచితివి" అంటే దేవుడు అప్పగించిన పనిని పూర్తి సంపూర్ణంగా చేసిండు యేసు ప్రభు. మరి నాకు అప్పగించిన పని సీమోనైనా నేను చేయాలి, మరి సుధాకరు చేయాలి, వినోద చేయాలి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దేవుడు అప్పగించిన పని నమ్మకంగా చేయాలి. హల్లెలూయా. నాలుగో మాట అయిపోయింది. ఐదో మాట.
యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనం. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి, లేఖనమును నెరవేరునట్టు నేను దప్పిగొనుచున్నాను అనెను.
అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ సిలువలో ఉండి దప్పిగొంటాడు. మరి ఆయన ఒక్క మాట చెప్తే, మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన శిష్యులే ప్రార్థన చేస్తే, యెహోషువ ప్రార్థన చేస్తే సూర్య చంద్రులను ఆపిండు. మోషే ప్రార్థన చేస్తే బండల్లో నుంచి జీవజలములు ఇచ్చిండు. ప్రార్థన చేస్తే మరి సముద్రం చీల్చబడదు. ఆయన శిష్యులే ప్రార్థన చేస్తే అన్ని గొప్ప అద్భుతాలు జరిగినాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి చూసినట్టయితే ఇన్ని అద్భుతాలు జరిగితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక్క మాట చెప్తే దేవదూతలు వచ్చి, మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నీళ్ళు అందించలేరా? అందిస్తారు. కానీ క్షమాపణ గురించి.
3వ అధ్యాయము 37వ వచనం. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని
అతడు యేసయ్యను చూడగానే అతని మనస్సు కరిగిపోయింది. మరి జగ్గయ్య యేసు ప్రభును వెంబడించెను. అలాగా ఒక బ్లీడింగ్ ప్రాబ్లంతో ఉన్న బిడ్డ మరి వస్త్రసింగు యేసును ముట్టగానే స్వస్థత జరిగింది. అంటే వారి దప్పిక, అంటే యేసును నేను చూస్తానని ఈయన చెట్టెక్కి చూసినందుకు ఆయన కోరికలు తీర్చబడ్డాయి. ఈమె యేసును ముట్టుకుంటే బాగైతాను అనుకుంటే యేసును ముట్టుకుంటే ఈమె బాగైంది. మరి చూస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, దప్పిక ప్రజలది తీర్చబడ్డది. అయితే యేసు ప్రభు ఏమన్నాడు తెలుసా? నా దప్పిక నీళ్లు కాదయ్యా, నశించిపోతున్న ఈ కొమరంభీం పట్టణములో మరి రోగాలతో ఉన్న వాళ్ళకి చెప్పు, వ్యాధులతో ఉన్న వారికి చెప్పు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుల వారి దప్పిక తీర్చబడాలంటే నీవు నేను ఆయన దాహము తీర్చే వారిగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకరోజు మా అమ్మగారు నేను ఇద్దరం అయ్యగారు, అయ్యగారు, నీ దయ, నువ్వు లేచి చక్కగా వచ్చి మరి రామచంద్రకు ప్రార్థన చేయాలని మా సుధాకర్ ఏం చేసిండంటే నా రెక్క పట్టుకొని మరీ బలిం చేసి తీసుకొని వెళ్ళిండు. అలాగా పోయినప్పుడు మరి ఆ సుధాకర్ విశ్వాసం చూడు, ఆయన మా అయ్యగారు ప్రార్థన చేస్తే, అరే నువ్వు లేచి నడుస్తావు, నువ్వు లేచి నడుస్తావు. ఆయనకు ఒక దప్పిక, దాహం. నువ్వు మంచిగా మొక్కు, నువ్వు బైబిల్ తీసుకో, యేసయ్య అని చెప్పు అని సుధాకర్ మాకంటే ముందే చెప్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అలాగా సుధాకర్ చెప్పిండు. ఆ సుధాకర్ విశ్వాసాన్ని దేవుడు చూసి, మా ప్రార్థన చూసి, అసలు ఆయన లేవలేని పరిస్థితిలో ఉన్నవాడు 10 రోజులకే లేచి నడిచి ఇక్కడికి వచ్చిండు. హల్లెలూయా. అంటే దేవుని దప్పిక తీర్చిన వారం. ఇప్పుడు ఆ అకౌంట్ సుధాకర్ అకౌంట్లో పడ్డాయి. ఆ డబ్బంతా పరలోకంలో ఇయ్యబడుతుంది ఆయనకు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు బాగా గమనించండి. యేసుక్రీస్తు దప్పిక తీర్చేవారిగా సుధాకర్ ఉన్నాడు. మనం అందరం ఉండాలి అలాగా. మీరు బాగా అర్థం చేసుకోండి. కానీ కృతజ్ఞత లేనివాడు తీర్పు దినములో లెక్క చెప్పాలి. రేపు తీర్పు దినములో రామచంద్ర లెక్క చెప్పాలి. నిన్ను నేను బాగు చేసిన, నా బిడ్డ సుధాకర్ తీసుకొని వచ్చిండు, నువ్వు ఎటు పోయినావని దేవుడు లెక్క అడుగుతాడు. అంటే దేవుని దాహము తీర్చేవారిగా మనం అందరం ఉందుముగాక. ఐదో మాట పూర్తి అయిపోయింది. 6.
యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం. యేసు ఆ చిలుక పుచ్చుకొని సమాప్తమైనదనియు చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. సమాప్తమైనది.
అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుకు అప్పగించిన పనిని ఆయన చేశాడు. మరి ఆ చేదు చిలుకనగా అతన్ని అణువణువున గాయాలు పరిచి ఒక చేదు మరి ఆ యొక్క కర్రకు గుడ్డ చుట్టి ఏం చేశారంటే చేదు నీళ్లు ఆ పసరు దానికి గుడ్డ పోసి నోట్లో పెట్టి ఎగతాళి చేస్తున్నారు. యూదుల రాజాట ఈయనే, యూదుల రాజాట అని ఎగతాళి మాట్లాడుతున్నారు, ఏలేనా చేస్తున్నారు. ఇప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సేవకులు సువార్త చెప్పడానికి మీ గ్రామంలోకి వస్తే, ఏహే వాడు పాస్టర్ అట, చులకనగా చూడరు, ఏలనగా మాట్లాడరు. ఇప్పుడు ఒక సేవకుడు ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ పోతే, ఏ గవర్నమెంట్ హాస్పిటల్ అట, వాడు ఎగ్గేసి మంచి భోజనం పెట్టి రొట్టె ఇచ్చి పాలు ఇచ్చిన గవర్నమెంట్ హాస్పిటల్ అంటాం. అదే ప్రైవేట్ హాస్పిటల్ పోతే ఆడొక 10,000 ఓడగొట్టుకొని వచ్చినా, ఏ ప్రైవేట్గా పోయినాం హాస్పిటల్కి అంటాం, లాస్ అయినా అంటాం. అలాగని యేసుక్రీస్తు ప్రభుల వారు మనందరి కోసమైన ప్రాణం పెట్టి రక్తము కార్చి ఆయన దప్పికొని ఉన్నప్పుడు చేదు చిలికిచ్చారట. నువ్వు యేసు ప్రభు గురించి చెప్పినప్పుడు ఏలనగా మాట్లాడుతున్నారా? చులకనగా మాట్లాడుతున్నారా? ఎగతాళి చేస్తున్నారా? అసలు యేసు ప్రభు నమ్మినోనికి గౌరవించరు సమాజం, చులకనగా మాట్లాడతారు. ఫంక్షన్ పోయినా లేకపోతే ఓ విందు జరిగినా గ్రామంలో కానీ మనం 10 మంది మీ కలిసి ఎటు పోయినా కానీ మనకు చేదు చిలుకలే ఇస్తారు. ఇప్పుడు సుధాకర్ నీతిగా ఉండాలనుకుంటాడు. కొన్ని ఏ రారా అని అనగానే ఏం చేస్తాడు సుధాకర్?
మందిలో కలిసిపోతాడు. అలాగా చేదు చిలుకలు మనకు ఎదురవుతాయి. అయినప్పుడు మనము ఏం చేయాలంటే యేసయ్యను చూడాలి. హల్లెలూయా. యేసు ప్రభు మరి ఆయన ఏ నేరం చేయలేదు. ఆయనకు చేదు చిలుకలు నీళ్లు మరి దప్పిక, ఆయన దాహంతో ఉన్నప్పుడు ఏం చేసిందంటే చేదు చిలుకతో నీళ్లు అందిస్తున్నారు. మరి నీవు నేను యేసు ప్రభును ప్రకటిస్తున్నప్పుడు మరి అనేక మంది పౌడాల ప్రవీణ్ గారిని ఏం చేసిండ్రు? ప్రాణాన్ని తీశారు. మరి చూసినట్టయితే అనేక మంది సేవకులను చంపేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చేదు చిలుక లాంటి శ్రమలు ఎదురవుతున్నాయి. యేసు ప్రభు నమ్మి నువ్వు నీతిగా బ్రతికినప్పుడు గ్రామంలో నిన్ను నిందిస్తారు, అవమానపరుస్తారు, చులకనగా మాట్లాడతారు, ఏళన చేస్తారు, ఎగతాళి చేస్తారు. చేదు చిలుక నీళ్ళు అందించినట్టుగా మిమ్మల్ని అనేక మంది చెడ్డ చెడ్డ మాటలు మాట్లాడతారు. ప్రభు ఏమంటున్నాడో తెలుసా దీని అర్థం? మీకంటే ముందు నేను భరించిన బిడ్డ, నన్ను వెంబడించేవారు మీరు సహించి ఓపికతో సహనంతో ముందుకు సాగాలి. హల్లెలూయా. దానికి సంబంధించిన మాట.
తల వంచి ఆత్మను అప్పగించెను.
ఏడో మాట.
లూకా సువార్త 23వ అధ్యాయము 46వ వచనము. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి,
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి,
తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాననెను.
నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నానని చెప్పెను.
ఆయన ఇలాగు చెప్పి ప్రాణమును విడిచెను. హల్లెలూయా.
మధ్యాహ్నము 3 గంటల సమయం వేళ ఆయనే ప్రియమైన దేవుని బిడ్డలారా ఆత్మను అప్పగించి, తండ్రి నా ఆత్మను నీకు అప్పగిస్తున్నాను. ఆ సిలువలో చూడండి, ఆయన రక్తము కార్చుతూ. ప్రియమైన దేవుని బిడ్డలారా, 700 సంవత్సరాల ముందే యెషయా ద్వారా, యిర్మీయా ద్వారా పలకబడ్డది, మనిషి కుమారుడు భూమి మీదకి రాబోతున్నాడు, ఏమి లేని వాడిగా జన్మించబోతున్నాడు, నీ పాపం నా పాపముల కొరకై ప్రాణం పెట్టబోతున్నాడని చెప్పినట్టుగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీదకి వచ్చి తనకు అప్పగించిన పనిని చేసి ఆయన అంతా సమస్తమైందని చెప్పి, తండ్రి నా ఆత్మను నీకు అప్పగిస్తున్నాను అని చెప్పినట్టుగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు ఆయుష్ని దేవుడు ఇచ్చినంత కాలం, మనకు ఆరోగ్యం ఇచ్చినంత కాలం మనం యేసయ్య గురించి ప్రకటించాలి. ఎందుకంటే మన బంధువులు చీకట్లో ఉన్నారు, మన గ్రామ ప్రజలు చీకట్లో ఉన్నారు, వాళ్ళు వెలుగులో ఉన్నారు, భ్రమలో బ్రతుకుతున్నారు. మనకు రెండు దారులు ఉన్నాయి. బ్రతికుండగానే యేసును వెంబడిస్తే చనిపోయినాక పరదేశి ఉంది, పరలోకం ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ నరకం అనే గుండం తప్పించబడాలంటే తమ్ముడా చెల్లి, నా ప్రభు పిలుస్తున్నాడు. ఉచితమైన ప్రేమ చేత ఈ యొక్క మధ్యాహ్న కాల సమయం కాబోతుండగా మిమ్మల్ని ప్రేమతో పిలుస్తున్నాడు. ఆయన మీ యొద్ద నుంచి ఏమీ ఆశించడం లేదు, మీ హృదయం మాత్రం ఆశిస్తున్నాడు. హల్లెలూయా.
ప్రభు చూసావా, ఆయన అప్పగించిన పనిని ముగించి తండ్రికి తన ఆత్మను అప్పగించుకుంటున్నాడు. భూమి మీదకి నువ్వు ఎందుకు వచ్చావు? నిన్ను బట్టి నీ తల్లిదండ్రి సంతోషపడుతున్నాడా? ప్రియమైన దేవుని బిడ్డలారా, మా తండ్రి నాకేం చెప్పాడో తెలుసా? నాకు ఈ మాటలు బోధిస్తుండగా ఏడుపు వస్తుంది. భూ సంబంధమైన మా తండ్రి ఏం చెప్పేదో తెలుసా? నానా, ఏ రోజైతే మంచితనమును పోగొట్టుకుంటావో, ఏ రోజైతే పతార పోగొట్టుకుంటావో, ఏ రోజైతే మాట తప్పుతావో, బ్రతికినా మనం చచ్చిపోయినట్టేరా అని చెప్పిండు. మా నాన్న చెప్పిన మాటలు నా గుండెల్లో పెట్టుకున్నా. భూ సంబంధమైన తండ్రి. ఇప్పుడు ఆత్మ సంబంధమైన యేసుక్రీస్తు ప్రభు ఏమంటున్నాడో తెలుసా? ఇదిగో, నువ్వు అప్పగించిన పనిని నేను ముగించానయ్యా. తండ్రి, నా ఆత్మను నీ చేతిలో పెడుతున్నాను. చదవమ్మా. తండ్రి.
తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను.
తండ్రి, నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నాను.
ఆయన ఇలాగు చెప్పి ప్రాణమును విడిచెను.
ప్రాణమును విడిచెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ తండ్రి మనకు చెప్పినట్టుగా ఈ రోజు యేసుక్రీస్తు ప్రభు మాట నీకు చెప్తా. ఆ యొక్క యెరూషలేము అనే ఒక పర్వతం రెండుగా చీల్చబడ్డది.
సూర్యుడు అదృశ్యమాయెను.
సూర్యుడు అదృశ్యమాయెను, మొత్తం కమ్ముకుండెను.
గర్భపు లోయ తెర నడిమికి చినిగెను.
అంటే ఆ యొక్క ఆకాశం తెర రెండుగా చీల్చబడ్డాయి. ఆ పర్వతం యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ కొండ మీద, ఏ కొండ మీదనైతే ఆయన సిలువ వేయబడ్డాడో, అవి రెండుగా చీల్చబడ్డాయి. గొల్గొతా కొండ రెండుగా చీల్చబడితే ఈయన నిజంగా దైవ కుమారుడే. ఎందుకంటే ఆకాశం తెర, ఆకాశం రెండుగా చీల్చబడ్డది. మొత్తం మధ్యాహ్నం 3 గంటల సమయములో చీకటి కమ్ముకుంది. సూర్యుడు చంద్రుడు కనపడలేదు. భయంకరమైన చీకటి కమ్ముకొని ఆకాశం తెర రెండుగా మార్చబడి ఆ గొల్గొతా కొండ రెండుగా చీల్చబడ్డది. ఈయన నిజంగా దైవ కుమారుడే, లేఖనములో రాయబడినట్టుగా. ప్రియమైన తమ్ముడా, చెల్లి, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో తండ్రి చేత పంపబడిన యేసుక్రీస్తు ప్రభుల వారు తనకు అప్పగించిన పని నమ్మకంగా, నమ్మకంగా ముగించి, తండ్రి, నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నానని చెప్పినట్టుగా నీకు అప్పగించబడిన బాధ్యత నువ్వు ఎంతవరకు నమ్మకంగా చేస్తున్నావు? ఎంతవరకు నమ్మకంగా చేస్తున్నావు? ప్రియమైన దేవుని బిడ్డలారా, స్టెఫోను రక్తము కారిస్తే మరి అపోస్తులైన పౌలు మీద పని చేసింది ఆయన. ఎందుకంటే సౌలుగా ఉన్నప్పుడు సౌలు ఏం చేసిండంటే స్టెఫోన్ని అనవసరంగా మరి చంపివేశాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు కొరకు నేను చనిపోయినట్టయితే పౌలులు లేస్తారు, నీవు చనిపోయినట్టయితే పౌలులు లేస్తారు. గమనించండి, మరి చూసినట్టయితే స్టెఫెనులో ఉన్న అభిషేకము అపోస్తులైన పౌలు మీద పనిచేసింది. యేసుక్రీస్తు మీద ఉన్న అభిషేకము నీ మీద నా మీద పనిచేస్తుంది. ఆయనే ప్రాణము పెడితే నీకు నాకు రక్షణ దొరికింది. ఇక్కడ స్టెఫెను ప్రాణం పెడితే సౌలు పౌలుగా మార్చబడి భూమిని తల్లకిల్లలుగా చేసే అంత పరిచర్య చేసిండు. హల్లెలూయా. నువ్వు ఈ గ్రామం కోసం నువ్వు ప్రాణం పెట్టకపోయినా పర్వాలేదు కానీ పరిచర్య చేయమంటున్నాడు ప్రభు. ఆయన దప్పిక తీర్చేవారిగా ఉండాలి, ఆయన దాహం తీర్చేవారిగా.